నమస్తే, welcome back to our channel SLS fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా శారీలో కలర్స్ తీసుకొచ్చేసాను. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్నా how to order అన్న సేమ్ ప్రాసెస్ అనమాట. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే తీసుకెళ్ళొచ్చండి. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళొచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన అడ్రస్ వచ్చేసి. ఎవరు రావాలి అన్నా రావచ్చు. గూగుల్లో SLS fashions అని చెప్పి మీరు SLS fashion world అని టైప్ చేసినా మన అడ్రస్ లొకేషన్ చూపిస్తుంది. అండ్ రైల్వే స్టేషన్ రోడ్లో సత్య షాఫీ ఇక్కడ లోకల్స్ అందరికీ తెలుసండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే సెంట్రల్ బ్యాంక్, బ్యాంక్ పైన మన షాప్ అనమాట. డైరెక్ట్గా రావాలి అనేవాళ్ళు వచ్చేసేయచ్చండి. అండ్ ఫస్ట్ వచ్చేసి బ్లాక్ బెడ్స్ చూపిస్తున్నాను. చూడొచ్చు ఎంత లెంత్ ఉందని. ఇదే కాదండి, ఇంకా లెంత్ వస్తుంది, మన చాయిస్. నేను ఈ లెంత్ చాలు అని పెట్టుకున్నాను. ఇంకా పైకి కావాలి అన్నా ఇలా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్, మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. అచ్చంగా డైమండ్ రెప్లికా, అచ్చంగా డైమండ్ అంటే డైమండ్ రెప్లికా అండి. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది, చాలా హైలైట్ కదా డిజైన్ వచ్చేసి. అచ్చంగా డైమండ్ రెప్లికా అండి. డైమండ్లో చూపించి చేపించాను యాజ్ it is కావాలి అని చెప్పి. మీరు కూడా చాలా చోట్ల చూసుంటారు same as it is piece అయితే డైమండ్లో, కానీ ఇదైతే డైమండ్ కాదు, డైమండ్ రెప్లికా అనమాట. హైలైట్ పీస్, 2 లైన్స్తో వస్తుంది, మంచి లెందీగా వస్తుంది. రీసెంట్గా చాలా వరకు అడిగారు లెందీ కావాలి అని చెప్పి, ఇలా లెందీగా వస్తుంది వితౌట్ గాడ్ మోటివ్స్. ఇంకా డైమండ్ రెప్లికా అసలు ఇంకా వితౌట్ గాడ్ మోటివ్స్ కాకేముంటుంది. అండ్ క్యూట్ ఇయర్ రింగ్స్ అండి, చాలా చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ మ్యాంగో డిజైన్లో వచ్చేసాయి, ఇలా వస్తుంది. అండ్ ఇదేంటంటే లెంత్ బ్యాక్ సైడ్ ఇలా బ్లాక్ బీడ్స్ వచ్చింది 2 లైన్స్ తోటి. అండ్ ఇలా లింక్స్ ఇచ్చేసారు, హ్యాపీగా లింక్స్ అనమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో లింక్స్ వచ్చేసాయి. మనకి ఎంత సైజ్ కావాలి అంటే అంత అడ్జస్ట్మెంట్ అనమాట. ఈ లెంత్ కావాలంటే ఈ లెంత్, పైకి కావాలంటే పైకి, కిందకి కావాలంటే కిందకి కూడా పెట్టుకోవచ్చు. చాలా హైలైట్ పీస్ అండి, ఎక్సలెంట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. చెప్పలేదు కదా, అందరికీ కూడా హ్యాపీ రథసప్తమి. ఈరోజు రథసప్తమి కదా, టెంపుల్కి వెళ్ళొచ్చారా? మేమైతే మార్నింగ్ వెళ్ళాను, నేను ఒక్కదాన్నే వెళ్ళాను, ఫ్యామిలీతో వెళ్ళడం పాసిబుల్ అవ్వలేదు. ఈవినింగ్ ఫ్యామిలీతో ప్లాన్ చేసామన్నమాట. ఈవినింగ్ వచ్చేసి ఫ్యామిలీతో వెళ్ళాల్సింది. ఇలా చూడండి సెట్, సో క్యూట్, సో అంటే సో క్యూట్, ఎక్సలెంట్ కదా పీస్ వచ్చేసి చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే 2 అంటే 2 హైలైట్ కదా, ఎక్సలెంట్ ఉందన్నమాట. డిజైన్ వచ్చేసి చాలా హెవీగా నెక్కుకు పెట్టుకున్న నిండుగా ఉంటుంది, హైలైట్. ఈ డిజైన్ అయితే కింద గుట్ట పూసలు కానీ ఈ బీడ్స్ కానీ మేము చూడొచ్చు.
మా హ్యాండ్ మేడ్ అంటే మేము మేక్ చేసేవి కదా ఇవన్నీ కూడా, చిక్కగా ఉండాలి, హెవీగా రావాలి అని చెప్పి చాలా హెవీగా పెట్టించేసాను అనమాట. ఇవి వచ్చేసి హెవీగా ఉంటే లుక్ బాగుంటుంది కదా, సో అందుకని ఇంత హెవీగా పెట్టించాను. ఈ మిడిల్లో వచ్చేసి పర్పుల్ కలర్ స్టోన్ అయితే తీసుకున్నాను. యాజ్ it is gold అండి, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గకుండా తీసుకున్నాము. ఇలా వచ్చేస్తుంది. చైన్ వచ్చేసి మనకి నాన్ పట్టీ వస్తుంది కదా, అలా ప్రీమియం క్వాలిటీ గోల్డ్ కలర్లో అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది యాజ్ it ఈస్గా. మనకి బ్యాక్ సైడ్ లింక్స్ కూడా చాలా ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు, ఈ లింక్స్ కూడా మేము అటాచ్ చేసేవే చాలా ఇచ్చున్నాము. మీకు ఇవి సరిపోవు అనేదే లేదు, సరిపోకపోయినా ఎక్స్ట్రా ఇస్తాం, కానీ సరిపోదు అనేదే లేదండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, లింక్స్ చూడొచ్చు ఎన్ని ఎక్స్ట్రా ఉన్నాయి అనేది చూడొచ్చండి. ఎన్ని లింక్స్ వచ్చాయి నాకు, చాలా లింక్స్ ఉన్నాయన్నమాట ఎక్స్ట్రా వచ్చేసి. దీంతో పాటుగా విత్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా 2 అంటే 2 ప్రిటీ, 2 గుడ్లో వచ్చున్నాయి. చాలా బాగుంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అనమాట. దగ్గరగా ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాను చూడొచ్చు. ఇలా వచ్చేస్తున్నాయి ఇయర్ రింగ్స్ అయితే సూపర్ హైలైట్ కదా ఇయర్ రింగ్స్ కూడా. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా చూడొచ్చు, సేమ్ ఇయర్ రింగ్స్ అండి. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా same ear rings, next set కూడా సేమ్ అండి. ఎంత బాగుందో చూడొచ్చు, దగదగ అలా మెరిచిపోతూ చాలా బాగుంది, ఎక్సలెంట్. అచ్చంగా గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is. ఇది వచ్చేసి పర్పుల్, ఇది వచ్చేసి రూబీ. మీకు పర్పుల్ సెట్ కావాలంటే పర్పుల్ సెట్, రూబీ సెట్ కావాలంటే రూబీ సెట్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఇది పర్పుల్ సెట్ అనమాట, ఇది రూబీ సెట్. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. Number 1 quality, premium quality, అచ్చంగా గోల్డ్ అంటే గోల్డ్ అని అంటే సూపర్ హైలైట్ అనమాట. రెండు కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. సో ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. మన షాప్కి వచ్చిందండి రథసప్తమి కానీ వచ్చి, ఎక్కడ కందుకూరు కదమ్మా, కందుకూరు అంట వీళ్ళది. రథసప్తమి కదా ఈరోజు, మన షాప్కి వచ్చారు జ్యువెలరీ శారీస్ తీసుకోవడానికి. అంతా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి వచ్చారు. కానీ ఈ అమ్మ అయితే వచ్చినప్పటి నుంచి నన్నే చూస్తుంది. హ్యాపీనా? హ్యాపీ అంటే చూడండి. ఓకే. అండ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్నాను కదా సేమ్ యాజ్ శారీ చూపిస్తున్నానండి. ఇప్పటి వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన శారీ వేరే, ఇప్పుడు నేను చూపించే ఈ శారీ వేరే, రెండు శారీస్ వేరే. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ వస్తుంది. పింక్ లో కొంచెం డిఫరెంట్ పింక్ అనేది బ్లౌజ్ వస్తుంది. శారీస్ రెండు కూడా 2 అంటే 2 గుడ్ అండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఎక్సలెంట్ పీసెస్ రెండు కూడా. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేసి, చాలా హైలైట్ డిజైన్ వచ్చేసి. క్లాత్ వచ్చేసి చినాన్ క్లాత్ అండ్ ఇలా మంచిగా మిర్రర్ వర్క్ లో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, మంచిగా మిర్రర్ వర్క్ అండి, and zari work and mirror work ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇప్పుడు నేను బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే బ్లౌజ్ ఇలా డిజైన్ చేయించుకున్నాను, కొంచెం యూనిక్గా ఈ మీకు ఇలా కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. లేదు మీకు శారీ బ్లౌజ్ కావాలి అన్నా హ్యాపీగా పంపిస్తాము. ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. వాళ్ళ రథసప్తమి కదా చెప్పాను కదా, కొంచెం ఎక్కువ పవర్ ఉంది, కొంచెం కొంచెం సౌండ్స్ వస్తాయి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇలా చూడండి శారీ ఎంత బాగుందో, సూపర్ హైలైట్. అండ్ నార్మల్గా కంటే కూడా రథసప్తమి సేల్లో 50 రూపీస్ అనేది లెస్లోనే ఇస్తున్నాను. అంటే ఒక 50 రూపీస్ తక్కువే వస్తుంది మనకి శారీ నార్మల్ ప్రైస్ కంటే కూడా. ఇలా వచ్చేస్తుంది శారీ. శారీ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్. మంచిగా డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. ఇలా వస్తుంది sari and blouse same as it is. And పళ్ళు కానీ ఇలా చూడొచ్చు, ఇలా వచ్చేస్తుంది మొత్తం పళ్ళు అంతా కూడా వర్క్ వచ్చేసి ఇలా చూడొచ్చు అండి. ఇలా వచ్చేస్తుంది, చాలా చాలా బాగుంది పళ్ళు కానీ శారీ కానీ. ఓవరాల్ నార్మల్ వాష్ అండి. ముందు ఇది అడుగుతారు నన్ను, నార్మల్ వాషా కాదా అని. నార్మల్ వాష్ కానీ వర్క్ ఉంది కదా, రఫ్ అండ్ టఫ్ మాత్రం యూస్ చేయొద్దు. నార్మల్ వాష్ అయినా సరే కొంచెం హ్యాండిల్ విత్ కేర్ అనమాట. అండ్ శారీ పన్నా కానీ అంతా కూడా మంచిగా ఉంది. ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ హైట్ వస్తుంది పన్నా వచ్చేసి. అండ్ సింగిల్ లేయర్లో కూడా చూడొచ్చు, ట్రాన్స్పరెంట్ ఎంత ఉంది అనేది. నేను 5'3" హైట్ ఉంటే నా హైట్ వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ శారీ అంతా పై వైపు ప్లెయినా, మనకి మోకాళ్ళు అంటాం కదా, నీస్ కింద నుంచి ఇలా వర్క్ వస్తుంది, ఇలా బార్డర్ వస్తుంది అనమాట. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ లానే ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట. సేమ్ దీంట్లోనే ఇంకొక colour combination pink and green. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. గ్రీన్ కలర్ బ్లౌజ్ అండి, పెసరపొట్టు కలరు, మంచిగా thread work with mirror work వచ్చింది. సూపర్ ప్రిటీ ఉంది, 2 అంటే 2 గుడ్, చాలా బాగుంది, highlight look. And colour combinations కానీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పాలి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇలా వచ్చేసింది, చాలా హైలైట్ డిజైన్ అయితే 2 అంటే 2 గుడ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లోనే సేమ్ ఆపోజిట్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ శారీ వచ్చింది, ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది అన్నమాట. ఎంత హైలైట్ డిజైన్ చూడొచ్చు. మొత్తం పళ్ళు పాట అంతా కూడా మనకి ఇలానే మిర్రర్ వర్క్ వచ్చిందా, మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చిందా చూడొచ్చు, ఎంత బాగుంది అని చెప్పేది. ఇలా వచ్చేసింది అంతా కూడా సూపర్ హైలైట్ ఉంది డిజైన్ అయితే ఎక్సలెంట్. పళ్ళు పాట అంతా ఫుల్ వచ్చేసింది. అండ్ ఫిల్ పార్ట్ వచ్చేసి పై వైపు ప్లెయిన్, కింద మిర్రర్ వర్క్ వచ్చేసి ఇక్కడ కూడా మిర్రర్ వర్క్ బార్డర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే రెండు కూడా సూపర్ హైలైట్. రథసప్తమి స్పెషల్ సేల్లో ఒక 50 రూపీస్ లెస్లోనే ఇస్తున్నాను అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేయొచ్చు. అండ్ శారీ ఏది కావాలి అన్నా, ఒక్క శారీ కావాలి అన్నా మేము కొరియర్ చేస్తాము. ఇలా చూడండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్ కదా, చాలా అంటే చాలా బాగుంది. దీనికి తగ్గట్టుగా ఈ బ్లౌజ్ బ్లౌజ్ ఇది వచ్చేసరికి లుక్ చాలా బాగుంది కదా, టూ డిఫరెంట్ ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న same as it is sari అండి. అండ్ అలానే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అండి, కామెంట్స్ ఆన్లో లేవు కదా, మా అంతట మేమే కామెంట్స్ ఆఫ్ చేసాము అనుకుంటారేమో, కాదు, అది ప్రతిరోజు వీడియోలో కూడా చెప్తున్నాను. కామెంట్స్ ఆన్ ఉంటే మాకే బెనిఫిట్, మా బిజినెసే గెయిన్ అవుతుంది. ఎందుకంటే ఏది ఉన్నా కామెంట్స్లో పెడతారు కదా ఫీడ్బ్యాక్ అనేది, సో మాకే హెల్ప్ అవుతుంది, మంచి ఫీడ్బ్యాక్ వస్తుంది మాకు, ఎంత మంచి హెల్ప్. టెక్నికల్ ఇష్యూ వల్ల కామెంట్స్ ఆఫ్ అనమాట. ఇంకా రావడానికి 2-3 డేస్ అని ఇంతకుముందే చెప్పారు, మళ్ళీ 2-3 డేస్ అంటున్నారు. వాళ్ళు ఏదో అంటాం కదా, సాగదీస్తున్నారు అనమాట, ఇలా సాగదీస్తున్నారు కామెంట్స్. లాస్ట్ వీకే రావాల్సి ఉండే, రాలేదు. అట్లీస్ట్ ఈ వీక్ అన్నా మన కామెంట్స్ అనేది క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. ఏ టెక్నికల్ ఇష్యూనో నాకైతే తెలియదు కానండి, అంత టెక్నాలజీ <laughs> నాకు లేదు, దాంట్లో ఏం టెక్నికల్ ఇష్యూనో. వాళ్ళు చేస్తాము అంటున్నారు, చేయట్లేదు. కామెంట్స్ అయితే మేము ఆపలేదు, టెక్నికల్ ఇష్యూ వల్ల కామెంట్స్ ఆగావి నావి, అంతేకాని నేను ఆపలేదు.
ఇందులో ఇదొక్కటే ఉందా? ఇదొక్కటే అదొక్కటే ఉందండి.
కామెంట్స్ ఉంటే ఇంకా నాకే బెనిఫిట్ అనమాట.
అందులో అన్ని అండి.
కామెంట్స్ ఆపేసారు ఎట్లా ఏంటి అని చాలా డౌట్లు వస్తాయి, అందుకే చెప్తున్నాను. అందుకే ఈవేళ వీడియోలో కూడా మొత్తం సైడ్ యాడ్ చేశాను చూసారా స్టార్టింగ్లో, సరే ఎంత మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చారు.
అమ్మవారిది కాదు, మామూలుగా మనం బుట్టలు
అన్ని రీసెంట్ శారీస్, రీసెంట్ జ్యువెలరీనే కదా. Thank you so much for your feedback అండి, thank you so much. మీరు ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంతలా స్టాక్ తెస్తున్నాను.
చైన్స్ అంటే ఇంక ఇవేనా? డబ్బులు ఏముంది చిన్న డాలర్స్ లేవైతే లేవు.
నేను తెచ్చే స్టాక్స్ కూడా వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను ఇన్స్టాలో ఎప్పటికప్పుడు, ఎంతెంత స్టాక్ తెస్తున్నాను అనేది.
పెద్ద డాలర్స్ దీనికి ఉన్నాయా?
మొత్తం చేయను, అక్కడికి కూడా ఒక 2-3% చేస్తాను, అయినా ఎంతలా అప్లోడ్ చేస్తున్నాను చూడొచ్చు. So thank you so much for your support. But కొత్తగా చూసే వాళ్ళకి క్లారిటీ ఇవ్వాలి కదా, సో అందుకని కామెంట్స్ గురించి క్లారిటీ ఇచ్చాను. ఎప్పట్లాగా రెగ్యులర్గా తీసుకొని అలవాటు పడిపోయిన వాళ్ళకైతే ఇబ్బంది లేదు. అండ్ మనది షాప్ అండి, ఇప్పుడు కూడా ఇక్కడ కస్టమర్స్ ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు. డైరెక్ట్గా రావాలంటే రావచ్చు, నేను షాప్లోనే వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట. ఎవరు రావాలన్నా వచ్చేసి మీకు తీసుకెళ్ళచ్చు. శారీ వచ్చేసి చినియాన్ క్లాత్, చూడ్డానికి ఏమో కానీ అంటే వేసుకుంటే ఒక రేంజ్, అంటే చూడ్డానికి ఇంకా వేరే లెవెల్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఈరోజు రథసప్తమి కదా, మార్నింగ్ నుంచి నేను ఇదే వేసుకుని ఉన్నాను. వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుందని చెప్పి తీసుకెళ్లారు. అండ్ హల్దీ స్పెషల్ అని చెప్పాలి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా, హల్దీస్కి బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్ టీమ్ వైజ్ వేసుకోవాలి అనుకున్నా సరే, లేదు సింగిల్గా అయినా సరే, బ్రైడ్స్కి అయినా సరే, ఎవరికైనా సూపర్ హైలైట్ శారీస్ అండి.
లింక్స్ ఉన్నాయా? కొంచెం హెవీ ఉన్నాయి ఉన్నాయి.
శారీస్ కూడా అందులోనూ ఏంటి రథసప్తమి సేల్లో ఇస్తున్నాను, ఇది కూడా చెప్తున్నాను.
లింక్స్ ఇంకేం లేవు, డాలర్స్ అయితే లేవు. అంటే డాలర్స్ ఇవేనండి.
రథసప్తమి స్పెషల్ సేల్ జస్ట్ 50 రూపీస్ లెస్ అండి, ఎక్కువ అని చెప్పను, జస్ట్ 50 రూపీస్ లెస్తో ఇస్తున్నాను ఈ శారీస్ అయితే.
మీకు హెవీగా కావాలంటే అంటే
చాలా చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి.
శారీ వచ్చేసి చూడొచ్చండి, ఇలా వచ్చింది మంచిగా హెవీ మిర్రర్ వర్క్. చూపించే శారీస్ అన్నీ కూడా జస్ట్ 50 రూపీస్ లెస్, నార్మల్ ప్రైస్ కంటే కూడా ఒక 50 రూపీస్ తగ్గించి పెట్టాను. రథసప్తమి స్పెషల్ సేల్గా ఇచ్చేస్తున్నాను అనమాట. శారీ అయితే మంచిగా ఎల్లో కలర్లో వచ్చిందండి, చాలా చాలా మంచిగా ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా చూడొచ్చు, ఇలా సింగిల్ పిన్లోనే వేసుకున్నాను. ఈజీ క్యారింగ్, స్కిన్ ఫ్రెండ్లీ అని చెప్పాలి. చాలా చాలా ఈజీ క్యారింగ్ శారీ అయితే. ఎలాంటి వాళ్ళు కూడా ఈ శారీ మేము వేసుకోలేము, సమ్మర్ కదా మాకు వల్ల కాదు అని కానీ ఏమనరు. ఎలాంటి వాళ్ళు కూడా శారీ రాదు అనే వాళ్ళు కూడా అలా ఒక సెకండ్లో శారీ వేసుకోగలరు, అంత బాగుంది. స్కిన్ హగ్గింగ్ కూడా మనకి ఎట్లా అంటే బాడీ హగ్గింగ్ శారీ అనమాట. ఎలా వేసుకుంటే అలాగా చాలా చాలా బాగుంటుంది శారీ వచ్చేసి. దానికి తగ్గట్లుగా మంచిగా రెడ్డిష్ పింక్, రెడ్ పింక్ మిక్స్లో వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చేస్తున్నారు. మనము ఎల్బో హ్యాండ్స్ కావాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు. నేను రీసెంట్గా అన్ని ఎల్బో డిజైన్ చేస్తున్నాను కదా అని ఇలా షార్ట్ పెట్టేసుకొని ఇక్కడ చిన్న పఫ్ అయితే పెట్టుకున్నాను. ఈ పఫ్ ఎక్కువ ఎందుకు యూస్ చేస్తానంటే హ్యాండ్స్ చూడండి ఎంత హెల్దీనో, ఈ హెల్దీనెస్ తగ్గించి కనిపించాలి అంటే ఇలా పఫ్ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం బెటర్ ఉంటుంది. సో అందుకని మేనేజ్ చేయడం కోసం ఈ పఫ్ పెడతానమాట. అండ్ ఫ్రంట్ నెక్ అండి, ఇలా కట్ వర్క్ తీసుకున్నాను విత్ సిల్వర్ కలర్ పైపింగ్తో తీసుకున్నాను. బ్యాక్ నెక్ కూడా ఇలా అనమాట, క్లియర్ ఉంది కదా. హెవీ హ్యాంగింగ్స్ ఇచ్చేసాను, same cut work with silver colour piping. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాం. బ్లౌజ్ కూడా ఒకసారి చూడొచ్చు ఎంత పెద్దది వచ్చింది అనేది, ఇంత పెద్దగా వచ్చింది. హ్యాపీగా మంచిగా 40 to 44 సైజు వాళ్ళు కూడా డిజైన్ చేసుకోవచ్చు.
ఆ పైన ఉంది కదా
ఇంకా మీకు టైలర్ వైజ్ కూడా ఉంటుందిలేండి, ఒకవేళ టైలర్ రాదు అంటే నేను చేసేదేం లేదు.
చిన్నది, ఇదా?
కానీ మేమైతే ఇది ఆల్రెడీ డిజైన్ చేసాం, 42 సైజు వాళ్ళకి ఈజీగా అడ్జస్ట్ అయింది మాకైతే మాత్రం, అది కూడా చెప్తున్నాను నేను.
ఈ అదేంటి చంద్రహారము మధ్యలో ఉంటుంది కదా అది.
అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చేసింది, మధ్య మధ్యలో బుటీస్ కానీ సూపర్ ఉందండి. వర్క్ కానీ శారీ కానీ లైట్గా షైనింగ్ అవుతూ స్మూత్గా ఉంది క్లాత్, మంచిగా నార్మల్ వాషే. ఇంకా చెప్పాను కదా వర్క్ శారీస్ కాబట్టి రఫ్ అండ్ టఫ్ అయితే యూస్ చేయొద్దు, మంచి నార్మల్ వాష్, నార్మల్ కేర్ తీసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. శారీ లుక్ చూడొచ్చు, మనకి చాలా బాగుంది, మంచి హైలైట్ లుక్ వస్తుంది. మనం ఎలా చెప్తే అలా ఉంటుందండి శారీ అయితే. ఇలా వింటాను ఇలా వినను అనేది లేదు, సూపర్ హైలైట్ ఉందన్నమాట. సో ఈ శారీ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు.
రింగ్స్ వాళ్ళు రావాలా?
Thank you.
నేనే.